అది రియల్ వృక్షం మాత్రమే కాదు, రీల్ వృక్షం కూడా. నూట యాభై ఏళ్ల తన జీవితకాలంలో మూడు వందలకు పైగా సినిమాల్లో కనిపించిన సినిమా చెట్టు. గోదావరి నదిగట్టున తన నీడలో ఎన్నో పక్షులకు ఆశ్రయం ఇవ్వడంతో పాటు సినిమా పక్షులను కూడా అక్కున చేర్చుకుంది. ఆ చెట్టుతో ఎన్నో సినిమా కథలు అల్లుకొని ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవంలో ఉన్న గోదావరి ఒడ్డున ఉన్న ఈ మహావృక్షం గోదావరి కోతతో కూలిపోయి శాశ్వతంగా షూటింగులకు పేకప్ చెప్పేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పాడి పంటల సినిమా నుండి మొన్నటి రామ్ చరణ్ రంగస్థలం సినిమా వరకు ఆ చెట్టు కింద షూటింగులు జరిగాయి. దర్శకులు వంశీ ఈ చెట్టు కిందే తన స్నేహితులతో కలిసి భోజనం చేసేవారట. కె విశ్వనాథ్, జంధ్యాల, బాపు, రాఘవేంద్రరావు వీరందరికీ ఈ నిద్రగన్నేరు చెట్టు ఫేవరెట్ స్పాట్ అని చెప్తారు. నూట యాభై సంవత్సరాల క్రితం కుమారదేవం గ్రామానికి చెందిన సింగలూరి తాతబ్బాయి అనే వ్యక్తి ఈ చెట్టును నాటాడని గ్రామస్తులు చెప్తుంటారు.